సో ప్రస్తుతం ఆంధ్రాలో లిక్కర్ కేసు అయితే నడుస్తుంది ఇన్వెస్టిగేషన్. YSRCP ఎంపీ మిథున్ రెడ్డి గారిని అయితే అరెస్ట్ చేశారు. అతను ప్రస్తుతం ఏ ఫోర్ గా ఉన్నాడు ఈ కేసులో. మనకి బేసిక్ గా ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కడికి two thousand nineteen to twenty four మధ్యలో ఈవెన్ ఒక క్వార్టర్ మందు కొన్న ప్రతి ఒక్కడికి కూడా ఈ స్కామ్ ఏంటో తెలుసు. ప్రత్యేకంగా ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి మనకి చెప్పక్కర్లేదు అసలు స్కామ్ ఏం జరిగిందో. సింపుల్ టర్మ్స్ లో చెప్పాలంటే లిక్కర్ అనేది ఎప్పుడూ కూడా ఒక స్టేట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అనేది కంట్రోల్ చేస్తుంది. డిస్ట్రిబ్యూషన్ కానీ, సెల్లింగ్ కానీ, దాని మీద వచ్చే ట్యాక్స్ కానీ, ప్రైజింగ్ కానీ ఇవన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్ కంట్రోల్ చేస్తుంది. సో బేసిక్గా ఎవరు పడితే వాళ్ళు ఈ లిక్కర్ అనేది అమ్మలేరు, స్పెసిఫిక్ క్వాంటిటీ అమ్మాలి. దాని మీద వచ్చే ట్యాక్సెస్ కానీ ఎంతవరకు స్టేట్ కి ట్యాక్స్ రావాలి దాని మీద అనేది కూడా ఈ డిపార్ట్మెంట్ కంట్రోల్ చేస్తుంది. బట్ వన్స్ జగన్ గారు వచ్చిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ అక్టోబర్ వరకు సీటెల్ అనే సాఫ్ట్వేర్ అయితే ఉండేది. సో ఆ సీటెల్ సాఫ్ట్వేర్ ద్వారా ట్రాన్స్పరెంట్ గా లిక్కర్ ఎక్కడెక్కడ ఆర్డర్ అవుతుంది, ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది అనేది చాలా ట్రాన్స్పరెంట్ గా ఉండేది. అక్టోబర్ టూ థౌజండ్ నైన్టీన్ అంటే మన జగన్ అన్న గారు ఏప్రిల్లోనో మార్చిలోనో సీఎం అయ్యాక అక్టోబర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఈ ట్రాన్స్పరెంట్ సిస్టమ్ ఏదైతే ఉందో అదైతే పక్కకి తీసేశారు. ఆ ప్లేస్ ఆఫర్ ఫర్ సిస్టమ్ అనే ఒక మాన్యువల్ సిస్టమ్ అయితే తీసుకొచ్చారు. ఈ సిస్టమ్ ద్వారా ఏంటంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కి ఫుల్ కంట్రోల్ వస్తుంది, ఏ బ్రాండ్స్ ని ప్రమోట్ చేయాలి, ఏ బ్రాండ్స్ ని సైడ్ లైన్ చేయాలి అని. ఈ పీరియడ్ లో అయితే ఒక హండ్రెడ్ కొత్త బ్రాండ్స్ అయితే వచ్చినాయి. బట్ ఈ వందలో ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ బ్రాండ్స్ మాత్రమే seventy six percent of the supply orders acquire చేసుకున్నాయి. అందులో ఫ్యూ బ్రాండ్స్ ఏంటంటే అదాన్, ఎస్ఎన్జి, గ్రేసన్, PV spirits ఇలాంటి కొన్ని brands seventy six percent or seventy four percent of the market అయితే వాళ్ళు ప్రొక్యూర్ చేసుకున్నారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ చెప్పేది ఏంటంటే ఈ స్పెసిఫిక్ బ్రాండ్స్ ఏవైతే ప్రమోషన్ జరిగినాయో ఈ టైంలో వాటి నుంచి ఫిఫ్టీ టు సిక్స్టీ క్రోర్స్ ఒక మంత్లీ కిక్ బ్యాక్స్. కిక్ బ్యాక్స్ అంటే ఏంటంటే ఇండైరెక్ట్ గా చెప్పాలంటే ఈ bribes fifty to sixty crores monthly ఈ ఓఎఫ్ఎస్ సిస్టమ్ ఏదైతే ఉందో అఫీషియల్స్ కి వెళ్ళినట్టు వీళ్ళైతే చెప్తున్నారు. ఈ కిక్ బ్యాక్స్ అనేవి గోల్డ్ ద్వారా, క్యాష్ ద్వారా, త్రూ షెల్ కంపెనీస్ అయితే వీళ్ళు కలెక్ట్ చేశారు లేదా వీళ్ళు బ్రైబ్స్ పే చేశారు అనేది చెప్తున్నారు. వీళ్ళు చెప్పేది ఇంకోటి ఏంటంటే ఈ మనీ అయితే ఏదైతే కలెక్ట్ అయిందో ఈ ఫైవ్ ఇయర్స్ లో అది టూ థౌసండ్ ఫోర్టీన్ వైసీపీకి ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా యూజ్ చేశారు. ఎప్పుడు జరిగేదే కదా. ఇందులో స్కామ్ ఏంటంటే బేసిక్ గా అప్పటి వరకు ఉన్న మంచి బ్రాండ్స్ లేదా నోన్ బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి సైడ్ లైన్ చేసేసి కొంతమంది అనేది ఏంటంటే వాళ్ళని ఇలాగే బ్రైబ్స్ అడిగారు, బట్ వాళ్ళు ఒప్పుకోలేదు.
మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారని ఎంపీ, వైఎస్ఆర్సిపి పార్టీలో ఒంగోలు ఎంపీగా ఆయన ఉన్నాడు.
యా, ఒంగోలు. Oh.
ఆయన లిక్కర్ ఫ్యాక్టరీ సింగరాయకొండలో ఆయన లిమిట్స్లో ఒంగోలులో ఉంటుంది.
Oh.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయనకు సంబంధించినటువంటి ఒక్క సీసాను కూడా ఆయన ఏపీలో అమ్మలేకపోయాడు. ఏంటి, ఎందుకు అమ్మలేకపోయాడు అని అంటే, నువ్వు మాకు కప్పం కడితే నీది అమ్ముకోవటానికి అవకాశం ఇస్తాం.
Yeah. Hmm.
ఆయన ఏమన్నాడు, నేను మాకు ఆ కింగ్ ఫిషర్ విజయ్ మాల్యా, ఇది మా కంపెనీ అండి, ఇది దీంట్లో చాలామంది స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, నా ఒక్కడి చేతిలో ఉండదని అంటే మాట్లాడుకొని చెప్పన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అలా లేదు, ఏదో కేసుకు ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అయితే ఇద్దాము, కేసుకు రెండు వందల రూపాయలు ఇస్తే మన ఆస్తులు అమ్మి వాళ్ళకి ఎదురివ్వాలి అన్నారు.
యాహ్!
అయితే మీకు కుదరదు అని అంటే ఈ ఎంపీ గారు చెప్పలేదు, కానీ ఎవరు మామిడి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన చాలా లోతు మనిషి, బయటికి చెప్పడని ఆయన పోయి కలిశాడట.
శ్రీనివాస్ రెడ్డి. అసలేం మాట.
ఏందంటే నాకే ఈ పరిస్థితి వచ్చింది అని అంటే, అన్న మనోళ్ళు చెప్పినట్టు వినన్నా, అట్లయితే నడిచిద్దన్నా, లేకపోతే నడవదన్నా అన్నాడు. కాదండి నష్టం వచ్చింది, ఏదో కొంచెం తగ్గించండి ఏదైనా కడతానంటే, ఊరుకో అన్నా నువ్వు అన్నిటికీ ఏంది సంపాదించింది చాలా ఉందిగా, ఏమైద్దిలే ఇవ్వండి అని చెప్పని పొమ్మన్నాడట. ఇక పొమ్మని ఆయనకి ఇక అపాయింట్మెంట్ కూడా లేదు.
లేదు.
ఇక దాంతో ఆయన వాళ్ళకి డబ్బులు కట్టలేక మ్యాక్డొనాల్డ్స్, ఆంధ్రప్రదేశ్లో తయారైనటువంటి మ్యాక్డొనాల్డ్స్ వాటిని ఆంధ్రప్రదేశ్లో కాకుండా బయట రాష్ట్రాలకు పంపించుకొని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ పార్టీ ఎంపీ YSRC party అయిపోయింది.
ఎంపీ అయ్యాడు. అప్పుడు ఎంపీ అయ్యిండు.
రెండు వేల పంతొమ్మిదిలో ఒక వంద కోట్ల రూపాయల ఫండు ఖర్చు పెట్టి, ఎలక్షన్ ఖర్చు పెట్టి కానీ ఫండ్ ఇచ్చి కానీ మామూలుగా దోలదేరల పాపం ఆయనకి.
ఇచ్చి ఖర్చు పెట్టి. యాహ్! యాహ్!
ఎప్పుడైతే వాళ్ళు ఒప్పుకోలేదో ఆ బ్రాండ్స్ అయితే సైడ్ లైన్ చేసేసి ఆంధ్ర స్టేట్ వరకు ఈ బ్రాండ్స్ ఏవి కూడా దొరకకుండా చేసేసి ఒక కొత్త బ్రాండ్స్ ని తీసుకొచ్చి అవే అవైలబుల్ గా చేయడం వల్ల జనాలకి ఇంకా వేరే దారి లేక తప్పక ఏవైతే అవైలబుల్ గా ఉన్నాయో అయ్యే కొని వాళ్ళు ఎంత ప్రైస్ పెడితే అంతకీ కొని అక్కడ డిజిటల్ పేమెంట్స్ ఏమీ లేకుండా, అంటే డిజిటల్ ప్రూఫ్స్ కానీ ట్రాన్సాక్షన్స్ కానీ ఏమీ లేకుండా డైరెక్ట్ క్యాష్ ఇచ్చి కొనుక్కునే విధానం తీసుకురావడమే ఈ ప్రాసెస్ అంతా మొత్తం కలిపి Andhra liquor scam.
That I think what what.
So ఈ విషయంలో ఈ స్కామ్ లో ప్రస్తుతానికి కొన్ని అరెస్టులు అయితే జరిగినాయి. రీసెంట్ గా మన మిథున్ రెడ్డి గారు అయితే అరెస్ట్ అయ్యారు. ఆయన ప్రస్తుతం ఏ ఫోర్ గా ఉన్నారు. అందరూ చూస్తున్నది ఏంటంటే ఈ స్కామ్ లో జగన్ గారి పేరు వస్తుందా, అరెస్ట్ అవుతుందా, ఆయన ఇన్వాల్వ్మెంట్ అనేది బయటకు వస్తుందా, ఒకవేళ అరెస్ట్ అయినా ఆయనకి శిక్ష పడుతుందా అనేదే అందరికీ క్వశ్చన్. బట్ ఇప్పటికి వచ్చి అయితే SIT ఇన్వెస్టిగేషన్ కానీ రిపోర్ట్ ఇచ్చిన రిపోర్ట్ లో ఆయన పేరు అక్యూజ్డ్ గా అయితే చేర్చలేదు. కిక్ బ్యాక్స్ పొందిన వాళ్ళు అయితే చేర్చారు. అంటే కిక్ బ్యాక్స్ పొందడం అంటే లబ్ధి పొందడం, అంటే ఈ మొత్తం స్కామ్ ద్వారా ఇండైరెక్ట్ గా కానీ డైరెక్ట్ గా కానీ లబ్ధి పొందిన వారి లిస్ట్ లో అయితే వైఎస్ జగన్ గారి పేరు అయితే చేర్చారు. ఇప్పుడు కొంతమందికి డౌట్ రావచ్చు, తాగేవాడు ఎలాగో తాగుతాడు, పోయేవాడు ఎలాగో పోతాడు, ఏ బ్రాండ్ అయితే ఏంటి అందులో గవర్నమెంట్ తప్పే ఉందని చాలా మందికి డౌట్ రావచ్చు. బట్ కొన్ని క్వాలిటీ బ్రాండ్స్ తాగడం వల్ల కనీసం పదేళ్ళు బ్రతికేవాడు ఇలాంటి చెత్త బ్రాండ్లు తాగడం వల్ల, క్వాలిటీ లేని కొత్త బ్రాండ్లు తాగడం వల్ల, ఊరు పేరు లేని బ్రాండ్స్ తాగడం వల్ల పదేళ్ళకి పోయేవాడు రెండు మూడేళ్ళకే పోతాడు. మోర్ ఓవర్ ఈ స్కామ్ లో ఎప్పుడైతే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వాడలేదో ఈ క్యాష్ ఫ్లో అంతా ఎక్కడి వరకు వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలియదు. అసలు స్టేట్ కి ఎంత వస్తుంది, అందులో స్టేట్ కి వచ్చే ట్యాక్స్లు ఎంత, అసలు ఎంతవరకు వస్తున్నాయి, అసలు ట్యాక్స్లు వస్తున్నాయా అనేది కూడా ఎవరికి క్లారిటీ లేదు. ఈ కేసులో జగన్ గారు అరెస్ట్ అవుతారా అంటే డెఫినెట్ గా అరెస్ట్ అయితే అవ్వకపోవచ్చు. మనం ఆల్రెడీ చూసి చూసి ఉన్నాం. ఇప్పటికే ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. బట్ ఇప్పటికొచ్చి విచారణ కూడా అవ్వట్లేదు. సిబిఐ కేసులు కానీ, లేదా కోడికత్తి కేసు కానీ, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు కానీ ఇప్పటికొచ్చి విచారణ కూడా జగన్ గారు వెళ్లాల్సిన అవసరం రావట్లేదు. సో అలాంటిది ఇప్పుడు ఈ కొత్త కేసు ద్వారా నిజంగా వచ్చి ఆయన అరెస్ట్ వరకు వెళ్ళేంత సీన్ అయితే లేదు. ఈ విషయంలో సౌత్ ఇండియా పొలిటీషియన్స్ అయితే తెలివైన వాళ్ళనే చెప్పాలి. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ జస్ట్ ఒక matter of hundred to two hundred crores. Overall scam కొంచెం పెద్దదై ఉండొచ్చు, కానీ ఈ kickbacks hundred to two hundred crores మాత్రమే. అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కి అందిన బ్రైబ్స్ కానీ లేదా లబ్ధి పొందిన వాళ్ళు కానీ వంద నుంచి రెండు వందల కోట్లు మాత్రమే. అలాంటి స్కామ్ లోనే కేజ్రీవాల్ సిట్టింగ్ సీఎం గా ఉండి ఆయన జైలుకి వెళ్ళారు. అలాంటిది కిక్ బ్యాక్స్ వచ్చేసి కొన్ని వేల కోట్లు అంటున్నారు. సో ఇలాంటి కేసులో ఇంకా పెద్ద పెద్ద పనిష్మెంట్లు ఉండాలి యాక్చువల్గా. అలాంటివి ఏమీ కూడా ఈ కేసులో జరగవు. ఎందుకంటే మనందరికీ తెలుసు జగన్ గారు ప్రో బీజేపీ, బీజేపీకి ఎప్పుడు కూడా అగెనిస్ట్ గా వెళ్ళలేదు. బీజేపీ ఎలాంటి బిల్స్ తీసుకొచ్చినా కూడా ముందు ఓటు వేసేసేది వైసీపీ పార్టీ ఎంపీసే. బీజేపీకి గానీ మోడీ గారికి గానీ ఇప్పటికొచ్చి జగన్ గారితో ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. కేజ్రీవాల్ ని డీల్ చేసినంతగా అయితే జగన్ గారిని ఏ విషయంలోని ఇప్పటికొచ్చి ఏ కేసులోని కూడా డీల్ చేయలేదు. ఆ విషయంలో జగన్ గారు సేఫ్. కానీ ఇలాంటి కేసెస్ చూస్తున్నప్పుడు అనిపిస్తుంది ఒక పవర్ కన్నా మనీ ఇంకా పవర్ఫుల్ అని. ఎందుకంటే ఇప్పటివరకు సిబిఐ ఎంక్వైరీస్ కానీ లేదా కోడికత్తి కేసు కానీ, అంత ముందు వివేకానంద రెడ్డి గారి కేసు కానీ, ఇవన్నీ కూడా బ్యాక్ జగన్ గారు పవర్ లో ఉన్నారు కాబట్టి ఆయన ఏమీ చేయలేకపోతున్నారు అనుకున్నాం. బట్ ఇప్పుడు ఆయన పవర్ లో లేరు, అపోజిషన్ లో ఉన్నారు. బట్ స్టిల్ ఇప్పటికొచ్చి కేసెస్ అయితే ముందుకు వెళ్ళట్లేదు. ఒక రేంజ్ దాటాక పవర్ ని కూడా మనీ కంట్రోల్ చేస్తుందని అయితే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నిజంగా జగన్ గారు జైలుకి వెళ్ళినా what difference does it make? జనాలు నిజంగా పట్టించుకుంటారు. మన జనం ఆల్రెడీ యాక్సెప్ట్ చేసేసారు. ఒక కరప్ట్ పొలిటీషియన్ అయినా యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు కానీ లైక్ ఒక యాక్టర్ అండ్ పొలిటీషియన్ మాత్రం యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇప్పటికీ జగన్ గారి మీద అన్ని కేసులు ఉన్నా, ఆల్రెడీ కొన్ని నెలల పాటు జైలుకి వెళ్ళొచ్చినా స్టిల్ జగన్ గారిని ఒక పొలిటీషియన్ గా యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు. కానీ ఒక pawankalyan గారు లాంటి ఒక యాక్టర్ పొలిటీషియన్ అయితే మాత్రం ఇప్పటికి యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అండ్ ఈ లీడర్స్ కూడా ధైర్యం ఏంటంటే జనం ఈజీగా మర్చిపోతారు. నిజంగా ఇప్పుడు ఈ కేసులో అరెస్ట్ చేసినా కూడా బయటకు వచ్చేది ఒక మాట అంటారు, ఇది కక్షపూరితమైన కేసులు, ఇందులో నిజం లేదు, మా మీద పగ తీర్చుకోవడానికి ఇలాంటి కేసులు పెడుతున్నారు అని ఒక మాట అంటారు. అక్కడతో కేసుకున్న వాల్యూ కూడా పోతుంది.
దాని ఫలితంగానే లిక్కర్ స్కామ్ పై తప్పుడు కేసు పెట్టి రాజకీయ కక్షకు దిగడం. నిజంగా ఎంత ఆశ్చర్యం కలిగించే విషయం అంటే ఇది. అసలు స్కామ్ ఎక్కడ జరిగింది అని నేను అడుగుతా ఉన్నాను.
అండ్ ఎలాగో మనకి సింపతితో ఓటేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నిజంగా జగన్ గారు జైలుకి వెళ్ళిన సింపతి అంతా వైసీపీకి వచ్చేస్తది. సో జగన్ గారు జైలుకి వెళ్ళడం వల్ల ఆయనకు వచ్చే నష్టం ఏం లేదు. ఎందుకంటే already one fifty one seats నుంచి లెవెన్ సీట్స్కి అయితే వచ్చేసారు. కొత్తగా ఆయనకి జరిగే నష్టం ఏం లేదు. ఇంకా చెప్పాలంటే ప్లస్సే తప్ప ఈ కేసుని కానీ ఈ అరెస్ట్ని కానీ యూజ్ చేసుకుని డెఫినెట్గా ఆయన సింపతి తీసుకోవడానికి అయితే ట్రై చేస్తూ అంతో ఎంతో ఓట్స్ ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గే ఛాన్స్ అయితే లేదు. ఇక్కడ జగన్ గారు లేదా వేరే ఎవరో కానీ జనాలు ఇంకా వాళ్ళకి ఓట్లు వేస్తున్నారంటే వాళ్ళు కరప్ట్ అని కానీ, వాళ్ళ మీద ఇన్ని ఫైనాన్షియల్ క్రైమ్స్ ఉన్నాయని కానీ, ఇన్ని కేసెస్ ఉన్నాయని కానీ తెలియక కాదు, వాళ్ళందరూ తెలిసే స్టిల్ వాళ్ళకి ఓటేస్తున్నారు. Let's say ఇప్పుడు జగన్ గారి ప్లేస్లో ఇంకెవరున్నా కూడా ఆయన మీద నిజంగా ఆల్రెడీ ఇన్ని సిబిఐ ఎంక్వైరీలు, ఇన్ని కేసులు, ఇన్ని ఫైనాన్షియల్ క్రైమ్స్, ఇన్ని ఎలిగేషన్స్ ఉన్నా కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అన్ని సీట్స్ గెలిచారంటే, సో జగన్ గారికి కూడా ఎలా ఉంటుందంటే ఇప్పుడు నిజంగా ఇంకో కొత్త పది కేసులు వచ్చినా నన్ను ఇంకా మళ్ళీ గెలిపిస్తారనే ధైర్యం ఆయనలో ఉంటుంది. సో ఇక్కడ తప్పు ఆయనదా లేదా ఇన్ని కేసులున్నా, ఇన్ని ఫైనాన్షియల్ క్రైమ్ జరుగుతున్నాయని తెలుస్తున్నా ఇంకా ఓటేసే జనాలదా? సో ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ లిక్కర్ స్కాము, వేరే ఇంకో స్కాము ఇవన్నీ కాదు. ఎందుకంటే ఒక రాంగ్ పర్సన్ పవర్లోకి వస్తే సిస్టమ్స్ ఎలా కొలాప్స్ అవుతాయని చూసినా కూడా ఇంకా ముప్పై తొమ్మిది శాతం మంది జనం రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గారికి ఓటేశారు. చాలా మంది ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇందులో ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. ఒకవేళ ఒక అన్ఎడ్యుకేటెడ్ నిరుపేద వాళ్ళు తాత్కాలికమైన ఈ పథకాలను చూసి ఓటేశారంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక అన్ఎడ్యుకేటెడ్ కానీ ఒక నిరుపేద కానీ ఎప్పుడు కూడా తాత్కాలికమైన అవసరాల కోసం చూసుకుంటాడు తప్ప వాడికి long time like next twenty years development correct గా చేయగలరు. నెక్స్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ లో మన పిల్లలకి ఎడ్యుకేషన్ కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఎలా ఉండబోతున్నాయి అన్ని ఆలోచించే శక్తి వాళ్ళకు ఉండదు. బట్ the problem ఎక్కడ వస్తుందంటే ఈ కేటగిరీ లేని వాళ్ళు కూడా, అంటే ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఆల్రెడీ జాబులు చేస్తున్న వాళ్ళు కూడా స్టిల్ జగన్ గారిని సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఒక ఫైనాన్షియల్ క్రైమ్ చేయడం ఎంత తప్పు స్టూడెంట్స్ కి చెప్పాల్సిన టీచర్స్ కూడా ఇంకా ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా దారుణ విషయం ఏంటంటే ఇదే జగన్ గారు ఈ టీచర్స్ ని గవర్నమెంట్ షాపుల దగ్గర సెక్యూరిటీ కోసం వాడుకున్నారు.
టీచర్లు పెట్టి లిక్కర్ షాపులు రెగ్యులేట్ చేస్తారా మీరు? చదువు చెప్పవలసిన టీచర్లు బ్రాందీ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ బ్రాందీ షాప్లో ఉండే క్యూను మెయింటైన్ చేయాలా?
కామెడీ ఏంటంటే మద్యపాన నిషేధం అని చెప్పి జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యారు.
ప్రతి చెల్లెమ్మకు హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరుగుతాయి. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
అలాంటి ఆయన గురించి ఇప్పుడు మద్యపాన నిషేధం చేశారా లేదా అనేది పక్కన పెడితే మద్యపానంలో వచ్చే ఇన్కమ్ లో ఎంత స్కామ్ జరిగిందనే దాని మీద డిస్కషన్ నడుస్తుంది.
Which the C I D claims monthly bribes of rupees fifty to sixty crore were generated through a liquor policy designed to benefit select companies.
So ఇంతకు మించిన ఐరనీ ఇంకోటి ఉండదు. మేబీ జగన్ గారు చెప్పింది ఏంటంటే మద్యపాన నిషేధం ఏంటంటే మద్యపానం నుంచి వచ్చిన డబ్బులు గవర్నమెంట్ కి రాకుండా నిషేధం విధిస్తానన్నారేమో, మనమే కరెక్ట్ గా అర్థం చేసుకోలేదేమో. సో ఆయన సైడ్ నుంచి ఆయన కరెక్ట్ గానే ఉన్నారు, మనమే రాంగ్ గా అర్థం చేసుకుని ఉండొచ్చు.
ఇండైరెక్ట్ గా వీళ్ళకేదో చెప్పాను, అర్థం చేసుకోలేకపోయారు తింగరోడు.
ఈ గ్యాప్ లో కొంచెం డైవర్ట్ చేయడానికి ఇన్వెస్టిగేషన్ ఈ న్యూస్ అంతా నడుస్తున్న టైంలో వైసీపీ ప్రో బ్యాచ్ కి లక్కీగా హరిహర వీరమల్లు సినిమా అయితే రిలీజ్ అయింది. pawankalyan గారిని ట్రోల్ చేయడానికి వాళ్ళకి మంచి స్టఫ్ అయితే దొరికింది. సో ఇప్పుడు వన్ బై వన్ ఈ వైసీపీ ప్రో బ్యాచ్ అందరూ వచ్చి హరిహర వీరమల్లు సినిమాకి రివ్యూలు చెప్పేస్తున్నారు. సినిమా అలా ఉంది, ఇలా ఉంది, ఇంత బ్యాడ్ గా ఉంది, pawankalyan గారు ఇంత బ్యాడ్ గా చేశారని. ఆయన డిప్యూటీ సీఎం అయ్యి ఇప్పటికి వన్ ఇయర్ దాటుతుంది. సో ఇప్పటికి వాళ్ళు pawankalyan గారిని ట్రోల్ చేయాలంటే ఒక సినిమా పరంగానే ట్రోల్ చేయాలి తప్ప పొలిటికల్ గా కానీ ఆయన చేసిన పనుల్లో కానీ విధానాల్లో కానీ క్వశ్చన్ చేసే ప్రశ్నించే అవకాశం ఇప్పటికీ ఎవరికి లేదు.
pawankalyan అభిమానులు, janasena అభిమానులు వీరమల్లు ట్యాక్స్ మూడు వందల రూపాయలు కట్టాలనా? సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునేంత గొప్పగా ఉన్నప్పుడు, ఫ్యాన్స్ చాలా ఎదురు చూస్తున్నప్పుడు ఆ క్రేజ్నంతా ఈ రకంగా మొదట్లోనే ఎక్స్ప్లాయిట్ చేయడం కాదా ఈ టికెట్ల దందా? అభిమానుల వల్లే స్టార్స్గా ఎదిగి అభిమానుల్ని నమ్ముకునే రాజకీయాల్లోకి వచ్చి డిప్యూటీ సీఎంగా ఉంటూ కూడా సినిమాల్లో నటిస్తూ భారీగా సంపాదిస్తున్నందుకు ఒక నటుడికి అతన్ని ప్రేమించే అభిమానులు కోట్ల రూపాయలు ఎదిరివ్వాలనా?
అండ్ ఈవిడ వచ్చేసి అంటుంది, pawankalyan గారు ఎందుకు వాళ్ళ ఫ్యాన్స్ కోసం జనం కోసం ఫ్రీగా సినిమా టికెట్లు ఇవ్వట్లేదు, ఫ్రీగా చూపించచ్చు కదా సినిమా అంటున్నారు. ఇదే క్వశ్చన్, జనం కోసం ఇంత తాపత్రపడే ఇలాంటి ఈ ప్రో వైసీపీ బ్యాచ్ ఎప్పుడు కూడా జగన్ గారిని పాపం జనం కోసం ఒక సిమెంట్ బస్తా ఫ్రీగా ఇమ్మని ఎప్పటికొచ్చి అడిగింది లేదు. ఎందుకంటే సినిమాది ఏముంది, ఆరు వందలైనా ఏడు వందలైనా ఒకసారి లేదా మహా అయితే రెండు సార్లు చూస్తారు, అక్కడితో అయిపోద్ది. కానీ సిమెంట్ ఫ్రీగా ఇస్తే వాళ్ళు మంచి ఇల్లు కట్టుకోవచ్చు, వాళ్ళకి చాలా జీవనాధారం, దశాబ్దాల పాటు ఆ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీతో నివసించవచ్చు. కానీ ఇప్పటికీ ఏ ఒక్కడు కూడా జగన్ గారిని జనం కోసం ఒక ఒక సిమెంట్ బస్తా ఇమ్మని కానీ లేదా సాక్షి పేపర్ ఫ్రీగా ఇమ్మని కానీ ఎవరు అడగరు. ఒక pawankalyan గారి విషయంలోనే ఆయన జనం కోసం ఫ్రీగా సినిమాలు చేసేయాలి, డబ్బులు తీసుకోకూడదు, ఆయన రాజకీయాలు అంటూ సినిమాలు చేయడం తప్పు. బట్ వైఎస్ జగన్ గారు కానీ లేదా వేరే ఏ పొలిటీషియన్ అయినా కానీ వాళ్ళు వ్యాపారాలు చేస్తూ పాలిటిక్స్లో ఉండడం మాత్రం తప్పు కాదు. వాళ్ళందరూ వాళ్ళందరూ పర్మనెంట్ పొలిటీషియన్స్, ఒక్క pawankalyan గారు మాత్రమే పార్ట్ టైం పొలిటీషియన్. ఓవరాల్ గా చూస్తే కరప్షన్ చేసే లీడర్స్ కన్నా కరప్షన్ చేస్తారని తెలిసి కూడా వాళ్ళని ఎన్నుకునే జనాలదే తప్పని నా ఫీలింగ్. జగన్ గారు అయితే ఈ విషయంలో అరెస్ట్ అవ్వకపోవచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే tdp కి కానీ janasena కు కానీ కూటమి కానీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు జగన్ గారిని అరెస్ట్ చేస్తే ఆయనకి అడ్వాంటేజే తప్ప నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఏం లేదు. ఇప్పుడు జగన్ గారు అరెస్ట్ అయినా రేపొద్దున్న వాళ్ళ వైఫ్ వచ్చి పాదయాత్ర చేస్తారు, లేదా ఆవిడ్ని సీఎం క్యాండిడేట్ గా నిలబెడతారు. అవన్నీ చూసి జనం జాలిపడి ఓట్లేయడానికి సిద్ధంగా ఉంటారు. ట్రెండ్ ఎలా అయిపోయిందంటే జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు సీఎం అవుతున్నారు. సో ఇప్పుడు జైలుకి వెళ్ళడం అనేది ఒక రిమార్క్ గానీ ఒక ఇష్యూ కాదు. ఇంకా చెప్పాలంటే ఢిల్లీ పీపుల్ కొంచెం మోర్ ఎడ్యుకేటెడ్, వాళ్ళందరూ కూడా మనందరికన్నా కొంచెం ఫార్ డెవలప్డ్ కాబట్టి ఎప్పుడైతే కేజ్రీవాల్ గారు జైలుకి వెళ్ళారో వాళ్ళందరూ నమ్మారు స్కామ్ జరిగిందని, అండ్ వాళ్ళందరూ ఆలోచించారు కూడా. ఇప్పుడు ఒక సిబిఐ చెప్పిందనో ఒక బీజేపీ చెప్పిందనో కాదు, వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు స్కామ్ ఎలా జరిగింది, ఎంత జరిగింది, అసలు కరప్షన్ అనేది నిర్మూలిస్తా అని చెప్పి వచ్చిన కేజ్రీవాల్ గారు కరప్షన్ లో ఎలా కూరుకుపోయారో వాళ్ళందరూ అర్థం చేసుకున్నారు. అందుకే ఆయన పక్కన పెట్టారు. కానీ మనకి ఇంకా అంత ఇంటెలిజెన్స్ గాని, అంత వివేకం గాని మనకి లేదు కాబట్టి స్టిల్ ఎంత లీడర్స్ ఎంత కరప్ట్ అయినా, వాళ్ళు ఎంత దోచుకున్నా మనం still we are ready to accept. ఇప్పుడు ఒకవేళ ఆ లీడర్ కనుక జైలుకి వెళ్ళి వస్తే స్టిల్ we feel sympathise, మనందరికీ వా- వాళ్ళ మీద జాలి వచ్చేస్తది. సో ఇప్పుడున్న గవర్నమెంట్స్ కూడా జగన్ గారిని అరెస్ట్ చేయడం కన్నా కన్విక్ట్ చేయడానికే మెయిన్ గా చూసే ఛాన్సులు ఉన్నాయి. ఎందుకంటే వన్స్ ఏ లీడర్కైనా టూ ఇయర్స్ కి మించి ఏదైనా ఒక కేసులో శిక్ష గాని కన్ఫర్మ్ అయితే ఆ శిక్ష నుంచి బయటకు వచ్చి రిలీజ్ అయిన తర్వాత సిక్స్ ఇయర్స్ వరకు వాళ్ళకి పొలిటికల్ గా కంటెస్ట్ చేసే అవకాశం లేదు. సో ఈ విధంగా ఎక్కువ ఆలోచించే ఛాన్సులు ఉన్నాయి. ప్రూఫ్లు ఎలాగో ఉండవు, ఎందుకంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరగలేదు, డైరెక్ట్ గా జగన్ గారు ఇన్వాల్వ్మెంట్ అయ్యే ఛాన్స్ అయితే తక్కువ. సో ఇప్పటికిప్పుడు జగన్ గారిని అరెస్ట్ చేయడం కన్నా ఏదో కేసులో టూ ఇయర్స్ కన్నా ఎక్కువ శిక్ష పడే కేసుని ప్రొసీడ్ చేసి ఈయన్ని కన్విక్ట్ చేయడానికి ఎక్కువ చూస్తారని నాకైతే అనిపిస్తుంది.
ఉమ్,
పాత క్విడ్ ప్రోకో కేసులు ఉన్నాయి కదా, అవి చాలు.
ఉమ్, ఆ.
అవి తొందరగా చేసి డిస్క్వాలిఫై చేయించేస్తే అయిపోతాడు. అది నేను అనుకోవడం చంద్రబాబు నాయుడు గారు టర్మ్ పూర్తయ్యేలాగా చేయిస్తారు.
అరెస్టా?
అరెస్ట్ ఉండదు, కోర్టులో శిక్ష వేస్తారు. రెండు మూడు ఏళ్ళు శిక్ష వేశారనుకోండి, వెంటనే కోర్టు బెయిల్ ఇస్తుంది, హైకోర్టుకు అప్పీల్ చేసుకుంటాడు. కానీ ఈ శిక్ష మాత్రం అతను డిస్క్వాలిఫై చేస్తుంది, మళ్ళీ ముఖ్యమంత్రి అవడానికి ఉండదు.
అలా ఉంటుందా సార్?
సో చూద్దాం ఓవరాల్ గా ఈ కేసు అన్ని కేసుల్లాగే ఎప్పటికీ ఇన్వెస్టిగేషన్ స్టేట్ లోనే ఉండిపోద్దా, ఫైనల్ జడ్జిమెంట్ గానీ వస్తుందా అనేది మనం వెయిట్ చేయాలి. Let's see. జై హింద్.